గ్రూప్ 3 పోస్టులలో కూడా వాళ్ళు చాలా రాణిస్తూ ఉన్నారు. వీళ్ళను మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. అంటే ఒక ప్రభుత్వం ఇచ్చిన సౌకర్యాన్ని మన పిల్లల కోసం, కుటుంబం కోసం ఎట్లా మనం దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి అని చెప్పి చాలా చక్కగా ఈ 30 ఏళ్ళ 40 ఏళ్ళ ఈ రిజర్వేషన్ వచ్చిన తర్వాత ప్రతి తాండాకు పోతే ఒక విజయగాథ మనకు కనబడుతుంది. ఒక సక్సెస్ఫుల్గా ఒక కుటుంబం ఉంటే దాన్ని చూసి ఇంకొక 10 కుటుంబాలు ఆ బాటలో నడిచి ఈరోజు చాలామంది దారిద్ర్య రేఖ దిగువన ఉన్న చాలా కుటుంబాలు ఈరోజు ఉన్నతమైన స్థానానికి చేరుకున్నాయి. నేను ఒక్కటే మా మిత్రులందరినీ కోరుతా ఉన్నా, మీ మీ తాండాలల్లా సక్సెస్ స్టోరీస్ ఏవైనా ఉంటే, అంటే 30 ఏళ్ల క్రితం చాలా కష్టపడి పిల్లల్ని చదివించుకొని ఆ పిల్లలు గొప్ప వాళ్ళైన సక్సెస్ స్టోరీలు ఉంటే మాకు చెప్పండి. దాన్ని మనం వీడియో చేసి ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి కుటుంబానికి ఆ వీడియో పోయేటట్టు చేసి వాళ్ళను కూడా ఇన్స్పిరేషన్లో, వాళ్ళ పిల్లల్ని కూడా మంచిగా చదువుకునే పద్ధతిలో మనందరం కూడా సొసైటీని ఇన్ఫ్లుయెన్స్ చేసే కార్యక్రమాన్ని మనందరం చేద్దాం. దీనికి మీ అందరి సహకారం కూడా కావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. అది ఈ జీవో కాపీ అందరు పత్రికా మిత్రులందరికీ కూడా ఇచ్చినాం. ఇది 3 కోట్లు ఇప్పుడు శాంక్షన్ అయింది. మళ్ళీ మన గౌరవ మంత్రి లక్ష్మణ్ గారిని మళ్ళీ అడుగుతాం, ఏదైనా ఇంకా మనకి ఏదైనా 50-60 లక్షలు ఎక్స్ట్రా అయినా సరే ఖచ్చితంగా దీని ఒక మోడల్గా మన పిల్లలకి ఇక్కడ ఉన్న లంబాడా బిడ్డలందరికీ ఉపయోగపడేటట్టుగా ఆ భవనాన్ని తీర్చిదిద్దుతాం. దానికి వీళ్ళందరి సహకారాన్ని కూడా నేను కోరుతా ఉన్నాను.
స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. అధిష్టానం కూడా ఎమ్మెల్యేలకే బాధ్యతలు అప్పచెప్పినట్టుగా తెలిసింది. నియోజకవర్గానికి సంబంధించి ఎట్లాంటి ప్రణాళికలతో మీరు ముందుకెళ్తున్నారు?
ఏముంటుంది, స్థానిక సంస్థలు కదా, స్థానికంగానే ప్రణాళికలు ఉంటాయి. ఏ గ్రామంలో ఆ గ్రామంలో నాయకులు కూర్చుంటారు, ఎవరు నిలబెట్టుకోవాలి. ఇప్పుడు సర్పంచ్ అయితేనేమో గుర్తుండదు, ఎంపీటీసీ జెడ్పీటీసీ అయితే గుర్తు మీద పోటీ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా లోకల్గానే సెలెక్ట్ అండ్ ఎలెక్ట్ పద్ధతి మాది. అందుకే ఇప్పుడు మీటింగ్ పెట్టుకుంటా ఉన్నారు మండలంలో నాయకులందరూ కలిసి. మా జోక్యం ఏముండదు, వాళ్ళు ఎవరైతే వచ్చి ఇగో ఈయన బాగుంటాడు అని చెప్పి ఏకాభిప్రాయంతో వస్తారో వాళ్ళే మన అభ్యర్థులు అవుతారు.
కానీ కాంపిటీషన్ కూడా బాగా ఉంది గ్రామాల్లో, అధికార పార్టీ సంబంధించింది కాబట్టి కాంపిటీషన్ కూడా ఎక్కువ ఉంది.
ఉంటుంది. ఇప్పుడు మన ఏమంటారు, గెలిచే అవకాశం ఎక్కువ ఉంది, ప్రజల్లో ఆదరణ ఉంది కాబట్టి ఖచ్చితంగా మా నాయకులలో కూడా ఈసారి బీఫామ్ తీసుకొని నేను పోటీ చేసి గెలవాలన్న కుతూహలం ఉంటుంది, అది సహజం. కానీ గ్రామంలో కూర్చొని, మండల స్థాయిలో కూర్చొని ఎవరైతే బాగుంటుంది ఏంటి అనేది వాళ్ళు ఆలోచన చేసి మాకు చెప్తారు. ఆ చెప్పిన దాని ప్రకారంగా మేము పైకి ఆ లిస్టు పంపిస్తాం.
ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ బాకీ కార్డని ప్రజల్లోకి వెళ్ళాలని పిలుపిస్తుంది.
ఇప్పుడు వాళ్ళ బాకీ కార్డు పెట్టాలంటే ఆ కుటుంబం కుర్చీకే అనర్హులు. తెలంగాణ వస్తే బడుగు బలైన వర్గాలకు అధికారం ఇస్తాం, ఒక దళితుని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పిన ఆ బాకీ ఎవరు తీర్చాలి? మొదలు ఆ బాకీని తీర్చమను, తర్వాత మిగతా బాకీల సంగతి నేను చెప్తా.
CM to
ఇప్పుడు మాకు సమాచారం లేదు.
సార్, లోకల్లో ఎస్సీ ఎస్టీ సర్కిల్ నిర్వహణ లేదు సార్. బడ్జెట్ లేదని 4 నెలల నుంచి అది బంద్ అయింది. దాన్ని ఓపెనింగ్ చేస్తే చాలా మంది చదువుకునే దానికి ఆస్కారం ఉంది.
చూద్దాం. నేను ఒకసారి దసరా తర్వాత, ఇప్పుడు పండుగ ఉంది కదా, అంత పండుగలో బిజీ ఉంటారు.
300 ఆడతారు, ఫ్రెండ్ సర్కిల్ ఒకటే ఉంది.
దసరా తర్వాత నేను పర్సనల్గా విజిట్ చేస్తా.
4 నెలలు అయింది.
విజిట్ చేసి ఏమున్నాయి లోపాలు, మనం ఏం చేయొచ్చు అని చెప్పి ఆలోచన చేస్తా.
కొంతమంది కోర్టు కూడా పోయి స్థానిక రిజర్వేషన్ల మీద ఈ ఎలక్షన్ జరుగుతా జరగని కొంత సందిగ్ధత ఉంది మొత్తం ప్రజల్లో కూడా, విశ్లేషకులకు కూడా ఏం చెప్తారు మీరు ప్రజాప్రతినిధులు?
సాటిస్ఫాక్షన్ లేరు. నాకు వస్తుంది అనుకున్నా, నాకు రాలే, పక్కకు వచ్చింది.
ఇక ఉంటుంది కదా అది. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఒక సిస్టమ్ ప్రకారంగా రిజర్వేషన్ ప్రక్రియ అయింది. ఇది మిగతా ఎలక్షన్స్కు దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు మీకు కూడా పత్రికా వాళ్ళకు కూడా కొద్దిగా దీని మీద డీప్గా అవగాహన ఉండాలని చెప్పి చెప్తా ఉన్నాం. మనము 42% రిజర్వేషన్ ఇవ్వాలి బ్యాక్వర్డ్ క్లాసెస్కు అనేది ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం. దానికి రాజ్యాంగంలో కూడా చాలా పెద్ద హర్డిల్స్ ఉన్నాయి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా 50% సీలింగ్ దాటితే కుదరదు అని. కానీ తమిళనాడులో ఒక పద్ధతి ప్రకారం పోతే అక్కడ వచ్చింది. కాబట్టి వాళ్ళు ఏ పద్ధతి అనుసరించిండ్రో ఆ పద్ధతిని అనుసరించి చేయాలని చెప్పి చేస్తున్నారు. చట్టసభల్లో చేయాల్సింది చట్టసభల్లో చేసినాం. తర్వాత అధికారపరంగా చేయాల్సింది అధికారపరంగా చేసినాం. కులగణన జరగాలంటే ఒక పద్ధతి ప్రకారం జరగాలని చెప్పి ఒక డెడికేటెడ్ కమిషన్ వేసినాం. ఆ కమిషన్ రిపోర్ట్ తీసుకుంది. గ్రామాలలో ఎవరు ఎంత ఉన్నారు అనేది ఆ డెడికేటెడ్ కమిషన్ దగ్గర రిపోర్ట్ ఉంది. ఆ రిపోర్టు ప్రకారంగా ఏ గ్రామంలో ఎవరిది ఎంత ఉంది అనే దాని ప్రకారంగా రిజర్వేషన్స్ అన్నీ కూడా ఖరారైనవి. దీంట్లో ఎవరి జోక్యం, అధికారుల జోక్యం కానీ రాజకీయ నాయకుల జోక్యం కానీ ఎవరి జోక్యం లేదు. ఎందుకు అంటే జోక్యం చేసుకుంటే మళ్ళీ ఆ రిపోర్ట్ తప్పు అవుతుంది. ఆ రిపోర్ట్ ఒకవేళ తప్పు అయితే రిపోర్టు ప్రకారంగా కింద రిజర్వేషన్ లేకుంటే కోర్టులో అది మళ్ళీ నిలవదు. కాబట్టే ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. As per dedication commission report, dedicated commission report ఏదైతే వచ్చిందో దాని ప్రకారంగా నిపుణులు కూర్చొని మొత్తం స్టాటిస్టిక్స్ ముందల పెట్టుకొని ఈ రిజర్వేషన్ ప్రక్రియను అధికారుల ద్వారా చేయించింది.
ఇప్పుడు ఆశావహుల్లో నిరాశ
ఉంటుంది, ఎందుకుండదు? ఇప్పుడు మీ దాంట్లో 10 మంది ఇంటర్వ్యూకి వస్తారు, ఒక్కనే కదా రవినే సెలెక్ట్ చేసుకున్నారు TV5లో. మీతో చాలా మంది ఉన్నారు, మరి వాళ్ళు ఏం చేసింది? వాళ్ళు ఇంకో దానికి పోతారు.
అట్లా కాదు. ఇప్పుడు తాండాల కాడికి వస్తే తాండా పక్కకు ఆమ్లెట్ ఉంటుంది కంపల్సరీ. ఇప్పుడు తాండాలో అందరూ ఎస్టీలు ఉంటారు, పక్కకు బీసీ అని వచ్చింది ప్రాంతాల్లో.
ఇప్పుడు అవన్నీ రూల్ ప్రకారం వస్తాయి. రొటేషన్ పద్ధతిలో ఏముంటుంది అంటే ప్రతి ఒక్కరికి కూడా పోటీ చేసే అధికారం, ఓటేసే అధికారం మన రాజ్యాంగానికి ఇచ్చింది. సపోజ్ ఒక తాండాలో ఒక రూల్ ప్రకారంగా 100% తాండాలో హ్యాబిటేషన్స్ 100% ఎస్టీలు ఉంటేనేమో అది ఎస్టీకే రిజర్వ్ చేయాలనేది ఒక రూల్. ఇప్పుడు మా రంగన్నకు కానీ లింగమన్నకు కానీ తెలుస్తుంది. కానీ ఆ ఊర్లో 10 కుటుంబాలే ఉండొచ్చు గాక, కానీ వాళ్ళకు కూడా పోటీ చేసే అవకాశం ఎప్పుడో 20 సంవత్సరాలకు 30 సంవత్సరాలకు ఒకసారి రావాలి, ఇది సహజ న్యాయము అన్న సూత్రంతో ఆ రొటేషన్ పద్ధతి అనేది కూడా ఒకటి ఉంటుంది. సో 2 సార్లు 3 సార్లు 4 సార్లు ఒకటి ఎస్టీ అయిపోయినాక దాంట్లో 10 కుటుంబాలే ఉండొచ్చు కాక వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇవ్వాలి రాజ్యాంగ పరంగా అనే ఒక ఆలోచనతోటి అప్పుడో ఇప్పుడో ఒక్కోసారి రిజర్వేషన్ వేరే దగ్గరికి పోతుంది. అంతకు మించి దీంట్లో 99.9% యాజ్ పర్ నామ్సే ఉంటాయి. ఇటువంటివి ఏమైనా ఎక్స్ట్రీమ్ సర్కమ్స్టాన్సెస్లో అక్కడో ఇక్కడో ఒక గ్రామాలల్లో కొద్దిగా ఇబ్బంది ఉంటే ఉండొచ్చు. కానీ అది కాన్స్టిట్యూషన్ ప్రకారంగా చట్ట ప్రకారంగా పోయినాం కాబట్టి దాన్ని మనం స్వీకరించాల్సిందే. Okay, thank you.